చెప్పని చెప్పారప్పా.
ఏమి తలారి, నా చిన్న కొడుకు వెంకటరెడ్డికి ఎద్దులు లేని కారణముగా ఒకరి మీద ఒకరు ఇరు పోటీలు పెట్టుకుని సేద్యం ఇలా మట్టమైందా?
అవునంటప్పా.
అలా కాడానికి వీలే తలారి.
తక్షణ కర్తవ్యం.
ఇప్పుడే పరమట దేశము పోయినా గాని నా యొక్క చిన్ననాటి స్నేహితుడు సరదాపు గ్రొప్పున్నాడు.
కానీ అవును.
అతని వద్దకు వెళ్ళినా మన అంతస్తుకు తగ్గట్టుగా కాడ ఎద్దులు కొనిచ్చినా గాని అప్పుడైన కుమారులు యథావిధిగా సేద్యములు చేసుకుంటారు.
మంచి ఉపాయమప్పా.
అయినా ఒక మాట, కన్న తల్లి మాటదే కడప దాటము, ఇల్లాల మాటదే ఇల్లు దాటమని రెడ్డివారి ఆచారము.
సరే. సరే సరే.
నా భార్య అయిన దొరసాన్ని ఒకసారి పిలిపించి ఆమె తెలిపి ఎద్దుల బేరం పైన మీదం.
పిలిపించి అలాగేనప్పా.
అలాగే పిలిపించు.
సరే. అయ్యల్లారా ఓ అమ్మల్లారా, అమ్మ మీరైనా చూసారా మా అమ్మను? ఆ ఓ. ఆకాశంలో ఓ తారలారా, ఆకాశంలో ఓ తారలారా, మీరైనా చూసారా మా అమ్మను? ఆ ఓ. అమ్మా దొరసాని నాగు రమ్మా.
నాయనా తలారి. జగదీశ్వర పాహి పరమేశ్వర, ఆహా జగదీశ్వర పాహి పరమేశ్వర, నిన్ను శరణంటిని మమ్ము దయ చూపరా. ఆహా జగదీశ్వర పాహి పరమేశ్వర, ఆహా ఈశ్వర జగదీశ్వర, స్వామి కాపాడరా మమ్ము కరుణించరా. నిన్ను శరణంటిని మమ్ము దయ చూపరా. హరహర మహదేవ శంభో శంకర. సుధాకర సుధాకర ఆకాశ మనోహర నందనందన గోవిందానందన గోవిందానందన. అవరై నన్ను చెరువు కట్ట మీద నేనే పోతుంటే పూల చెండు తోటలో మనము ఆడుకుందామా?
ఆ ముద్దులాడుదామా మనము ఆడుకుందామా. శివ శివ తలారి.
ముద్దబంతి నవ్వులు మూగ భాషలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు, ముద్దబంతి నవ్వులు మూగ భాషలు.
ఏం బాబు?
బులిబుల్లి ఎర్రని బుగ్గలదానా, సంపక సారెడ కన్నులదా, మరచిపోయావా నన్నే మారిపోయావా, ఒలమ్మే మరచిపోయావా నన్నే మారిపోయావా.
అవునా? ఓహోహోహో.
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాలి, పెదవులు చెబుతున్నాయి మాట్లాడాలని, కన్నులు చూడని పెదవులు పలకని హృదయం చెబుతుంది
నన్నా ఏమని?
నిన్నే ప్రేమించాలని, నిన్నే చూసవ్వా.
ఏతన ఒకటే ఏట.
అందచందంగా ఉన్నావు, ఎవరమ్మా నీవు?
నేను ఎవరైనా తెలుపు ఆలకించము తలారి.
ఎవరమ్మా?
ఆహా అనువింద నందముతో సుందరాంగి దొరసాని
అందవిందానందముతో సుందరాంగి దొరసాని,
సుందరాంగి సుందరాంగి ఆహా దొరసాని నాకు వచ్చానమ్మా ఈ సమయమందు దొరసాని బామ వచ్చానమ్మా.
దొరసాని, దొరసాని నాకు వచ్చానమ్మా, దొరసాని బామాలొచ్చానమ్మా.
రాముడు ఈ ఓలుగుండ పరిపాలన చేసే రాఘవలరెడ్డి భార్య, నా పేరు దొరసాని నాగమ్మ అంటారు.
మా అమ్మ అమ్మ మాయమ్మ, అమ్మంటేనే నువ్వమ్మ, చల్లంగా చూడవమ్మా,
అవునాయనా?
కొలిసే దైవం నీవమ్మ, నిత్య నీవైనావమ్మ, దీవించే ఎలవమ్మ. అమ్మంటే ననగన్న తల్లి కాదా వెళ్ళినా, కలపైనా చూసేది మా అమ్మేరా, తోడు నీడ నువ్వేనమ్మా, దాతా దైవం నువ్వేనమ్మా, అమ్ముంటే కాదంట పండగ.
అవును బాబు. చల్లగా వర్ధిల్లేనైనా.
లేపో.
లేదా ఏమిరా
నడుము నొప్పి ఉండే అది పాయ వద్దులే.
ముద్దకంటే పని లేదా?
ఏ అట్లే ఇరిగిపోయినలే, మాకేం పనిలే అడుగు.
మూడు తుంట్లు అయ్యి పని లేరా?
వీడియో వస్తాయి.
రారా.
రాముడు
నాలుగు చింతలు కాడలేరా ఏమి?
ఇంద్రున్న దేవసభకు ఎవరు ప్రవేశపెట్టారు నాయన?
ఆహా. ఎవరనుకున్నావే ఏమనుకున్నావే, ఎవరనుకున్నావే ఏమనుకున్నావే, చక్కని చెలికాడే చిక్కని నెలరేడే, చక్కని చెలికాడే చిక్కని నెలరేడే, ఎవరే ఎవరే ఇంకెవరే
ఎవరు? ఆహా, ఎవరు బాబు?
నీ ప్రాణేశ్వర రాఘవరెడ్డి వారు పిలిపించాడమ్మా.
మా రెడ్డి వారు నా ప్రాణేశ్వరుడు, నా మనోహరుడు, నా జీవితేశ్వరుడు, నా నవమన్మధుడు, నా సుందరాంగుడు.
ఓహో.
ఎక్కడా?
ఎక్కుతాడు, ఏడ కాదు ఆటికి పోతే ఎక్కుతాడు.
ఏంది నువ్వు అంటాను నాయన?
ఎక్కడా అంటే ఆటికి పోతే ఎక్కుతాడు అని.
ఎక్కేది కాదు బాబు, ఎక్కడా?
ఎక్కడున్నాడనా?
అవునాయనా,
కొలువు సవల్లో కొలువు తీరి ఉన్నాడమ్మా.
వెళదామా నాయనా?
సరే.
ఆహా, పదమే నమ్మినానురా పరమాత్మ హరే, పదమే నమ్మినానురా.
పరమాత్మ హరి
ఆహా, అవునాయన మంత్రశేఖర్.
పాదమే నమ్మినానురా,
ఆహా, పదమే నమ్మినాను పరమాత్మ రామచంద్ర,
పదమే నమ్మినాను పరమాత్మ రామచంద్ర,
పదమే నమ్మినానురా పరమాత్మ హరే, పదమే నమ్మినానురా.
పరమాత్మ హరి పాదమే నమ్మినానురా.
ఆహా నాయనా మంత్రశేఖర, మా రెడ్డి వారు నా ప్రాణేశ్వరుడు, నా మనోహరుడు, ఎంత అందచందముగా ఉన్నాడు కదా నాయన.
అమ్మా. ఆహా. ఉన్నాడమ్మా, రెండు కాటికలు దుద్దేసినాడు.
రెండు కాటుకలు
నువ్వు అక్కడ బర్రవా.
రెడ్డి వారికి.
నేను మళ్ళీ దాచెట్లు కట్టుకెళ్ళిపోతా.
ఏ దోసెట్లు కట్టుకెళ్ళరా?
నువ్వు దాచెట్లు తగ్గిపో.
ఏం తెలీదు నాయన, రా
నీకు ఇంకా తెలుసు దాచెట్ల గురించి.
దేవి దేవి కాంతామణి, వాని దాచెట్ల వారమే మనకొద్దు.
చెప్దురా, చోలు చెప్దురా.
చూడు, నీకేం అమ్మ కన్నా కాయలు గీయలు కావాలి.
మా ఒరేయ్, మాకుండే చింత చింత చెట్లు చాలులే, దాచెట్లు అంట.
నువ్వు రానాయన, నేనుండరే చిన్న.
నీకేం బెమ్మే వాడు ఒప్పుకోండి.
అయ్యా
కాయలకి దాచకాయలకి వచ్చాయి.
సరే బాబు, రెడ్డి వారికి దండ ప్రమాణము చేస్తామా?
సరే.
ఆహా, దండములే ప్రాణనాథ నీకు చాలా వందనాలే. అవరే అందమైన పాదములకు నా యొక్క వందనాలే. ఆహా, అవురా దాగి దాగి రెడ్డి గారికి దండములే చేతనమ్మా. అవురా ఒదిగి ఒదిగి రెడ్డి గారికి నాలే చేసనమ్మా. ప్రాణేశ్వర, నీ పాదారవిందములకు 10,000 వందనాలు కదా నాదా.
దేవి, సుఖీభవ, చల్లగా నిన్ను నూరేళ్ళు వర్ధిల్లు కాంతామని.
మహాభాగ్యంబు కదా ప్రాణేశ్వర.
దేవి.
ప్రాణేశ్వర.
దేవసభకొచ్చిన ఒక అవునా?
అవునండి.
ఒక్కసారి నా ముందు ఆటపాటలాడి నా మనసు ఒక్కసారి ఆనందపరచుమా.
ఆలకించండి ప్రాణేశ్వర.
అలాగే కాని దేవి.
ఆహా, కన్ను నీవేళ చిలిపిగా నవ్వెను, మనసేదేదో వలపులు రూవెను, చెల్లి నా చెంత నీకింక జాగేలరా, ఇక అందాల ఉయ్యాలలు. ఆహా, మధుర శృంగార మందారమాల, కదలి రావేల గంధర్వమాల.